మీతో మీరు కంపేర్ చేసుకోండి తప్ప మీరు పక్క వాళ్ళతో కంపేర్ చేయకండి. మన తల్లిదండ్రులు చేసే పెద్ద తప్పుడు పని అది. వెంకట్రావు గారు అబ్బాయి చూడు ఎలా ఉందో, సుబ్బారావు గారు అమ్మాయి చూడు ఎలా ఉందో అని చెప్పి కంపేర్ చేస్తుంటారు. కానీ కంపేర్ చేయడం అనేది ఏంటంటే ఎప్పుడు కూడా అది చేస్తే ఈ వెంకట్రావు గారు అబ్బాయో సుబ్బారావు గారు అమ్మాయో వచ్చిన తర్వాత నాకు ఈ కాంప్లికేషన్ వచ్చింది కదా, ఏదో విధంగా వెంకట్రావు గారు అబ్బాయిని లేపేస్తే బాగుండని చెప్పి వీడు ఏదో విధంగా ఒక క్రిమినల్ థాట్ వాళ్ళు చేయడానికి కారణం ఆ అమ్మ నాన్న. కాబట్టి మీ అందరినీ నేను కోరేది ఏంటంటే వివేకానందని ఒక దేవుడి కింద వివేకానందని పూజ చేస్తే మీకు ర్యాంక్ వస్తుంది అనుకుంటే అదంతా భ్రమ. వివేకానందుడు ఇవేదే చెప్పడు. వివేకానందుడు చెప్పేదంతా కూడా అనుష్ఠాన వేదాంతం. ఆ అనుష్ఠాన వేదాంతంలో ఈరోజు నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి తెలివితేటలు పెరిగే కొద్దీ కూడా ఏంటంటే మూఢత్వం కూడా పెరిగిపోతుంది విపరీతంగా. ఎక్కడ పూర్వకాలంలో ఊరికి ఒక గుడి ఉండేది, కానీ ఇప్పుడు ఎన్ని గుడులు ఉన్నాయో, ఎన్ని చర్చిలు ఉన్నాయో, ఎన్ని మసీదులు ఉన్నాయో మనకు తెలియదు, అంతు దరి లేకుండా పోతుంది. అలాగే దేవాలయాల్లో ఇన్కమ్, మసీదుల్లో ఇన్కమ్ కోట్లు కోట్లు అయిపోతుంది. సో ఎంత భక్తి పెరిగినప్పుడు ఆటోమేటిక్గా శాంతి వర్ధిల్లాలి. కానీ ఇది ఎంత పెరుగుతుందో అంత క్రిమినల్ రేట్లు కూడా పెరిగిపోతున్నాయి. ఒక అమ్మాయి నన్ను కాదంటే యాసిడ్ దాడి, లేకపోతే చంపేయడం, లేదు అంటే ఒక రాస్తుంటే చంపేయడం. సో ఈ విధంగా మనం చదువుతున్నాం అంటే ఈ భక్తి పెరిగినప్పుడు క్రిమినల్ రేటు తగ్గాలి. కానీ ఎంతకంట 3 ఫోల్డ్ 4 ఫోల్డ్ పెరిగిపోతుంది అంటే అక్కడ భక్తి అనేది ఏంటంటే స్వార్థం కోసం చేస్తున్నాడు. తిరుపతి వెళ్తున్నాం, ఎందుకే వెళ్ళామంటే వాడు బాలాజీని చూడడానికి వెళ్ళడు. వాడికి సారాపాట్లో ఒక 4-5 షాపులు వచ్చింది, లైసెన్స్ వచ్చిందో, లేకపోతే అమ్మాయి పెళ్ళయిందనో, లేకపోతే ఏదో లాటరీ తగిలిందనో, ఏదో దానికోసం వెళ్తాడు తప్ప వాడు దేనికోసం వెళ్ళడు. అలాగే అమ్మా నాన్నలు కూడా ఏంటంటే ఈ రోజున మన ప్రభుత్వం నిషేధించింది. ఆ నిషేధం ఏంటంటే ఆటోమేటిక్గా లింగ నిర్ధారణ చేయకూడదని చెప్పి అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడా అని ఎందుకు చేయట్లేదు అంటే అక్కడ కూడా అమ్మా నాన్నల పిల్లలతో కూడా వ్యాపారమే చేస్తున్నారు. మగవాడైతే వంశం అభివృద్ధి, ఆడపిల్ల అయితే అభివృద్ధి కాదని చెప్పి ఆడపిల్ల అంటే అక్కడే అబార్షన్ చేస్తున్నారు. స్మృతి ఇరానీ ఆవిడ ఆ మినిస్టర్గా ఉండగా సాక్షాత్తు ఆవిడే పార్లమెంట్లో చెప్పింది. ఆ పార్లమెంట్లో చెప్పిన గణాంకాలు ఏంటంటే మన ఇండియాలో ఆ యాక్ట్ రాకముందు ప్రతి సంవత్సరం 62 లక్షల మందిని ఆ గర్భంలో ఉండగానే అమ్మాయిల్ని చంపేస్తున్నారట. సో ఇది ఈరోజు ఉన్న ప్రస్తుత పరిస్థితి. సో ఎక్కడ ఎవరిని నమ్మాలి, ఏది కావాలంటే దానికోసం నేను ఇందాక చెప్పిన సామెత ఏంటంటే మనిషిగా నడవడం మర్చిపోతున్నాడు అని. సో మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే వివేకానంద కూడా ఇప్పుడు చెప్తున్నాడు, every human being has born to do some great deeds. అంటే ప్రతి వ్యక్తి కొన్ని కొన్ని ఘనకార్యాలు చేయడానికే ఈ మానవ జన్మ ఎత్తుతాడు అని. ఆ ఎత్తాలి అనుకున్నప్పుడు ముందు మనకు ప్రణాళిక ఉండాలి, మనం ఏం చేయాలి అని. మనం ఏం చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే ముందు మీ అంతటా మీరు ఒక నిర్ధారణ తీసుకోండి. 10th క్లాస్లో ర్యాంక్ రావడం గొప్ప కాదు. సత్యసాయి బాబా చాలా సందర్భాల్లో చెప్తుంటాడు ఆయన, మనకు కావాల్సింది మార్కులు కాదు, రిమార్కులు లేని జీవితం కావాలి అని. సో రిమార్కులు లేని జీవితం కావాలి అంటే, రిమార్కులు లేని జీవితం కావాలి అంటే ముందు మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన యొక్క లక్ష్యం ఏంటి అని.